హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేసేయండి. వర్షం పడుతున్నప్పుడు ఈ చింతకాయ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. నా స్టైల్లో నేను చింతకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ఇక్కడ ఒక కళాయి తీసుకున్నాను. తీసుకొని ఆ కళాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను, ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ చట్నీకి పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే పచ్చడి పుల్లగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కానీ ఏమాత్రం కారం ఉండదు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మూత తీసి తిప్పుకుంటా మూత పెట్టుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేవి చిందకుండా ఉంటాయి. ఇలా వేగించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేయించుకున్న పల్లీల్ని పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక 12 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు. ఈ ఉప్పు అనేది చాలా తక్కువ వేసుకోండి, చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కదా, చూసి లైక్ కొంచెం వేసుకోండి. ఒకసారి వాటిన్నిటిని మిక్సీ పట్టిన తర్వాత నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల చింతకాయ పచ్చడిని వేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి తిప్పుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్లా తిప్పుకోకూడదు. తర్వాత ఈ చింతకాయ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ఎక్కువే తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్న పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు గింజలు వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నాను, 2 ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటాను. అలాగే ఈ చింతకాయ పచ్చళ్ళలోకి మనం ఒక మీడియం సైజ్ అంతా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో పోపులోకి ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ వేసుకోవటం వల్ల మనం చట్నీ చింతకాయ పచ్చడి అనేది తింటున్నప్పుడు మనకి పంటికి తగులుతా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆనియన్ వేయటం వల్ల ఏమాత్రం చింతకాయ పచ్చడి అనేది పాడవదు. 10-15 రోజులు బయట ఉన్న స్టోర్ చేసుకున్న అలానే ఉంటుంది, పాడవకుండా మంచిగా ఉంటుంది. ఈ ఆనియన్ అనేది ఇక్కడ బాగా వేగాలి. ఇలా ఆయిల్లో బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడిని యాడ్ చేసుకుందాం.
ఈ చింతకాయ పచ్చడి అనేది ఈ ఆయిల్లో కొంచెం సేపు ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవటం వల్ల బాగుంటుంది చింతకాయ పచ్చడి. మనం ఈ తాలింపుకు వేసుకున్న పోపు అనేది ఈ పచ్చడిలో పైన తేలే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. సైడ్స్ చూడండి, ఆయిల్ తేలుతూ ఉంది కదా. ఇలా తేలుతున్నప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి చింతకాయ పచ్చడి. నా స్టైల్లో నేను ఈ విధంగా చేస్తాను చింతకాయ పచ్చడి. తర్వాత దీనిని వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని, చింతకాయ పచ్చడి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ కాంబినేషన్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ చింతకాయ పచ్చడి అనేది చిన్నపిల్లలకి చాలా మంచిదండి. డైజెషన్కి, అరుగుదలకి చాలా మంచిది. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ విధంగా పెట్టండి, అరుగుదల బాగా అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా అప్పడాలు ఎంచుకొని తినండి, ఇంకా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.